దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా కొన్ని మంచి మంచి వాక్యాలు మనం దేవుని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి, ఎలా జ్ఞాపకం చేసుకోవాలి, ఏ దినాల్లో జ్ఞాపకం చేసుకోవాలి, మరి ఏ పరిస్థితుల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి అన్నదాన్ని గూర్చి కొద్ది మాటలు ధ్యానించుకుందాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఒక మాట అంటాడు, దుర్దినములు రాకముందే, దుర్దినములు రాకముందే. ప్రసంగి రచయితే రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు 12వ అధ్యాయంలో? దుర్దినములు రాకముందే ఇప్పుడు చీకటి అందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. చూడండి, ఎప్పుడంట దుర్దినాల్లో ఉన్నప్పుడే మనం దుర్దినాలు రాకముందే మనం దేవుణ్ణి స్మరణకు తెచ్చుకోవాలి. ఇప్పుడు వీటి అందు నాకు సంతోషము లేదు, దేని వలన కూడా నాకు దేని లేదని నీవు చెప్పు సంవత్సరాలు రాకముందే అంటున్నాడు. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరాలు రాకముందే. చూడండి, ఇక మనకు ముందు కాలంలో రాబోయే సంవత్సరాలు రాకముందే ఏమైనా తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే. చూడండి, తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. మన స్మరణ దేవుణ్ణి ఎప్పుడు, మన సృష్టించిన సృష్టికర్తను ఎప్పుడు స్మరణకు తెచ్చుకోవాలట? దుర్దినాలు, చెడ్డ దినాలు రాకముందే. మనం భయానక పరిస్థితుల్లో ఉన్నామండి. ఇప్పుడు చూసినట్టయితే రాకడి దినాల్లో ఉన్నామని చెప్పుకుంటున్నాం కదా. ఎటు చూసినా విపత్తులే, ఎటు చూసినా మరణాలే, ఎటు చూసినా ఇదిగో ఇటు చూస్తే ఇటు వీళ్ళు చనిపోయారు, ఇటు చూస్తే వీళ్ళు చనిపోయారు. ఒక్కింట్లో ఈ దినమున మరి ఒక ఆయన మరి ఏమని వారి బాబాయ్ గారు చనిపోయారు అని చావు కబురికి వెళ్తే అక్కడ వాళ్ళ తాతగారు చనిపోయారు. ఒక ఇంట్లో ఎంత శోకమండి. అయ్యో దేవా, నీకు స్తోత్రం కలుగునుగాక. కాబట్టి అంటున్నాడు, నా ప్రియ సహోదరి సహోదరులారా, మనకు దుర్దినాలు రాకముందే మనల్ని సృజించిన సృష్టికర్తను మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవలసిన వారమై ఉంచుకున్నాము. మరి ఇంకొక మాట అంటున్నాడు చూడండి, అది ఏ ఏ సమయాలట, సమయాలు కూడా మనకు చెప్పాడు. దుర్దినములు రాకముందే. చూడండి, మనం పడే కష్టదినాలు ఇవన్నీ కూడా మనం సుఖపడదామంటే ఎక్కడ సుఖం అనేది కనిపించదండి. ఎటు చూసిన భయము, ఎటు చూసిన భయము, ఎటు చూసిన భీతి, ఎటు చూసిన మరణాలు, ఎటు చూసిన ఆపదలు, వీటన్నిటిలో ఉన్నాము. కాబట్టి ఈ దుర్దినాల్లో ఉన్నాం కదా మనము. ఇప్పుడు నాకు వీటి అందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరాలు రాకముందే. ఇంకా ముందు ముందు సంవత్సరాలన్నీ కూడా భయంకరమైనవి మనకి, మనం ఎదుర్కోబోతున్నాము. మరి బ్రతుకున్న వాళ్ళందరం మనం అందరం చూస్తాం ఆ భయానక గడియలు, ఆ భయానక పరిస్థితులను. కాబట్టి వాటి అందు సంతోషం రాకముందే తేజస్సునకును అంటే వెలుగునకును, సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, సూర్యచంద్ర నక్షత్రాలు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, వాన వెలిసిపోయిన తర్వాత మేఘాలు మరలా రాకముందే, నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. జాగ్రత్త. మనం ఏ విధంగా ఉన్నాము, ఏ విధమైన పరిస్థితుల్లో ఉంటున్నాము, ఏ విధమైన పనులు చేస్తున్నాము, ఏ విధమైన కార్యాల్లో ఉంటున్నాము, ఏ విధమైనటువంటి ఇక్కట్లు పడుతున్నాము, ఎలాంటి బాధలు అనుభవిస్తున్నాము, ఎలాంటి స్థితిలో ఉన్నాము, మన స్థితి ఏంటి, మన గతి ఏంటి, ఎలాంటి శ్రమలు పడుతున్నాము, ఇవన్నీ కూడా మనకి తెలుసు. అన్నీ చూస్తూనే ఉన్నాం. కానీ దేవుణ్ణి మాత్రం మనము విశ్వసించడం లేదు. దేవుణ్ణి ఉన్నాడని, మరి దేవుడు ఉన్నాడని ఎవరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. కొంతమంది అయితే ఆ దేవుడు లేడు, ఎవడు లేడు, మనకు మనమే నా బుద్ధి జ్ఞానాలతోనే నేను బాగా సంపాదించేసుకున్నాను అని చెప్పేసి చాలామంది అంటున్నారు. మరి మొన్న కూడా ఒక దానిలో చూసినట్లయితే సడన్గా నా కంటికి కనపడింది, అందమైన జీవితం అనే ప్రోగ్రామ్ ఇస్తున్నారు ఒక అడ్వకేట్ గారు, లాయర్ గారు, డాక్టర్ గారు, మరి ఒక యాంకర్. ఇలా ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళల్లో ఒకటి పడింది, పెంచిన తల్లిదండ్రులు బిడ్డలు దిక్కులేని పిల్లోడని పెంచితే వాడు పెద్దోడ ఇంటర్ తర్వాత ఎవరో ఒరే నీ తల్లిదండ్రులు వీళ్ళ నీ నిజమైన తల్లిదండ్రులు కాదయ్యా, నువ్వెవరవో ఎక్కడో పుడితే తెచ్చి పెంచుకున్నారు వీళ్ళు అని ఆ పిల్లోడు మనసులో వేసేసారు ఇంటర్మీడియట్లో. ఇక వాళ్ళ ఇంట్లో ఏదైనా తప్పు చేశాడు, ఏదైనా కసిరినా ఏదైనా కోపం చేసినా ఇంకేముంది, వీళ్ళు నా తల్లిదండ్రులు కాదు కదా అని కక్ష పెట్టేసుకున్నాడు. సరే వీడేం చేశాడు, ఎట్లయితే బాగా చదివించారు, చదువుతూనే ఉన్నాడు, వీళ్ళ డబ్బే చిన్నప్పటి నుంచి ఎంత సొంత తల్లిదండ్రుల్లాగా అంటే సొంత తల్లిదండ్రుల్లాగా చూశారు, సొంత కొడుకులాగా చూశారు. ఆ తర్వాత ఒక పిల్ల పుట్టింది వీళ్ళకి, బిడ్డలు లేరని బిడ్డలను పెంచుకున్నారు. ఈ పిల్లోడికి తల్లి ఏమంటారు, తల్లి చనిపోయింది, తండ్రి కూడా చనిపోయాడు ఆ పిల్లోడికి. కాబట్టి ఆ పిల్లోడిని తల్లి చనిపోయింది, తండ్రి ఇంకొక ఆమెను చేసేసుకున్నాడు. పిల్లోడిని చూస్తుందంటే చంటి పిల్లోడిని, కాబట్టి వీళ్ళు ఎంతో ప్రేమగా తెచ్చుకున్నారు. ఆ తండ్రి అంటున్నాడు ఈరోజు, ఏమన్నాడు, నానా వర్ష ఒక్కసారి నానా అని పిలవరా, అమ్మ క్యాన్సర్తో 4th స్టేజ్లో ఉందిరా, ఒక్కసారి మాట్లాడరా, అమ్మ అని పిలవరా అని ఎంతో ఏడుస్తున్నాడు గట్టి గట్టిగా. అందమైన జీవితం ప్రోగ్రాం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఆ పిల్లోడు ఏడుస్తుంటే, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు, చచ్చిపోయిందా అని అడుగుతున్నాడు. వాడు ఎంత కఠినుడండి, వాడు ఎంత నిజంగా రోగండి, ఎంత భయంకరుడండి అసలు. పోని ఎంత మా తల్లిదండ్రులు లేరు, మా తల్లి చనిపోయింది, పసిబాలుడైన నన్ను దత్తత తీసుకొని పెంచుకున్నారు, అన్నీ నాకు చెల్లితో పాటు సమానంగానే ఇస్తున్నారు, ఇంత పెద్ద చదువు చదివించారు, అమెరికా పంపించారు. అక్కడ అమెరికాలో ఒక అమ్మాయిని, ఆంధ్ర అమ్మాయిని, అంటే మన ఇండియా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసేసుకున్నాడు. నాకు నేను పేరు తెచ్చుకున్నా, నాకు నా జ్ఞానం, నా యొక్క తెలివితేటలతో నేను పైకి వచ్చాను అంటున్నాడండి. ఎంత ఘోరమైన అవిశ్వాసి వాడు, తిన్న ఇంటికి మోసాలు లెక్క పెట్టినటువంటి వాడు. ఇటువంటి పిల్లలు చాలామంది ఉన్నారండి. మనతో సహాయం పొందుతారు, తిరిగి లాగి ఏం చేసావు నువ్వు నాకు అని ఎన్నో చెడ్డబూతులు ఆడుతూ ఉంటారు. ఎంత నేను నా కళ్ళతో చూస్తున్నాను, నేను ఎన్ని అనుభవిస్తున్నానో నాకే తెలుసు. దేవుని స్తోత్రం. ఎంత భయంకరం అంటే ఎంత ప్రేమతో చూస్తామో అంత గుండెల మీద తన్నుతారండి.
ఆ బాధ ఇంత అంతా కాదు. పెంచిన పిల్లలు వెళ్ళిపోయినప్పుడు ఎంత ఏడుస్తామో, పెంచిన పిల్లలు మన గుండె మీద తనినప్పుడు నీ దగ్గర పెరిగానని కూడా అనకుండా, అనమా అనే మాట అనకుండా ఉన్నప్పుడు మనం ఎంత బాధపడతామండి, ఒక్కసారి ఆలోచించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ అనుభవాలన్నింటిలో నుంచి నన్ను దేవుడు ఇలా నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. నేను నాది నాది నా సొమ్ము అని నేను ఎప్పుడూ లక్ష్య పెట్టలేదు. స్వార్థం అనేది నాలో లేదు. రూపాయి దాచుకుందామని నాకు లేదు. ఎంత అనమాట. నా కొడుకు పెళ్ళి కూడా స్వార్థం లేకుండా, రూపాయి కట్నం తీసుకోకుండా ఆ పిల్లోడికి కూడా నేను ఆ వచ్చిన అమ్మాయిని నేను ఎంతో ఇదిగా చూశాను. కానీ ఆ అమ్మాయి మనకు సరిపడలే. అయినప్పటికీ నాతో మాట్లాడుకున్నా, నన్ను ఎన్ని లాభాషలాడినా, ఎన్ని దుర్భాషలాడినా నా కొడుకు ముందే ఉంటున్నాను. మరి కొడుకు దగ్గర నుంచి నేను ఎక్కడికి వెళ్ళాలి చూడండి. అంటే ఎందుకు చెబుతున్నానంటే తెలుసుకోండి దయచేసి. మనకి ఎవరైతే ప్రేమగా మనల్ని ఆహ్వానించారో వాళ్ళని ఎందుకింత శోధిస్తున్నాము, ఎందుకింత మరి వాళ్ళని వేదనకు గురి చేస్తున్నామని ఆ సిగ్గు తెచ్చుకోవాలని. అంతకంటే ఏం లేదండి. ఆ పిల్లోడు ఎంత ఘోరంగా మాట్లాడాడు. ఆఖరికి వాళ్ళు అటు మాట్లాడి ఇటు మాట్లాడి ఆ డాక్టర్ కళ్యాణ్ గారు, ఆ జయ గారు ఎంతో బ్రతిమిలాడినప్పుడు, నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు మీరు అన్నాడు వాడు. ఎంత కఠినంగా అంటే, అమెరికాలో ఉన్నాను, పెద్ద సంపాదకుడిని అయిపోయాను, నాకు మంచి భార్య దొరికేసింది, వాడు నా బుద్ధి జ్ఞానాలతో నేను పైకి వచ్చాను కనుక నాకు ఎవడో లేడు, నా తల్లిదండ్రులు కాదు వాళ్ళు అని గట్టిగా చెప్పేస్తున్నాడు. ఆ డబ్బుతో ఎవరి డబ్బుతో చదివా? వాళ్ళే చదివించారు, వాళ్ళే అమెరికా పంపించారు. అయితే ఇదంతా నీ బుద్ధి జ్ఞానమేనా, నీకు ఈ డబ్బు సహాయం లేకుండానే పైకి వచ్చావా అని ఎంతో అడిగారు. లేదు నాయనా, నువ్వు ఇంత కర్కశంగా మాట్లాడటం కదా, ఒక్కసారి రా, నీ తల్లి ఒక్కసారి చూసి చచ్చిపోతానంటుంది, ఒక్కసారి నువ్వు అమ్మ అని పిలుస్తావో ఏం పిలుస్తావో మేము ఉంటాం దగ్గర, మేముండి తీసుకుని వెళ్తామన్నారు. ఆఖరికి వాడు ఎట్లాగో చెప్పగా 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 సరే వస్తానండి మీ మాట మీద, చూసి వెంటనే వెళ్ళిపోతా అన్నాడు. వాడు ఎంత కఠినుడండి, వాడు ఎంత రాతి హృదయుడండి, చెప్పాల్సి వచ్చింది నాకు ఇప్పుడు. కాబట్టి ఇటువంటి వారు మనుషులు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు, మగాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇటువంటి వాళ్ళని మార్చాలి, మార్చబడాలి అని అందరం మనం ప్రార్థన చేయాలి పట్టుదలతో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఏంటనంటే మరి ఇదే గ్రంథము ప్రసంగి 12వ అధ్యాయము లాస్ట్ 13, 14 వచనాలు మనం చదువుకున్నట్లయితే ఏమనుందంటే, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. ఏం ఫలితార్థం తిరిగింది అంటే, మనం ఎంత చేస్తున్నాము, ఎంత సంపాదించుకుంటున్నాము, ఎంత జ్ఞానము బుద్ధి జ్ఞానాలు సంపాదించుకున్నాం అనుకుంటున్నాము, మరి తిన్న ఇంటికి వాసాలు బాగానే లెక్కపడుతున్నాము, అన్నీ ఉన్నాయి. కానీ మీరు ఏం కలిగి ఉండాలంటాడు? ఏది వెంట పట్టుకెళ్ళలేరు, ఏది మీ వెంట రాదు, ఏది మీతో ఉండదు అనుకుంటున్నారేమో. ఎంత సుఖపడు, ఎంత తిను, ఎంత తాగు, ఎంత స్వార్థంతో సంపాదించుకో, అదంతా ఇక్కడ విడిచిపెట్టా వెళ్ళాల్సిందే. ఆ బతికున్న వాళ్ళు ఎవరో వాళ్ళు అనుభవిస్తారు. ఏ క్షణాన ఎవరు ఏమైపోతున్నామో మనకు తెలియదండి. ఎంత విర్రవీగితనము, ఎంత కఠినంగా మాట్లాడడం చాలా మార్చుకోవాల్సిన వాళ్ళు అయి ఉంటున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా యవన బిడ్డలారా, మరి ముఖ్యంగా మీరే ఎన్నో మీ ఇష్టారాజ్యంగా చిందులు వేస్తున్నారు. తల్లిదండ్రులు కష్టపడి చెమటూర్చి కష్టపడి మరి పెంచిన తర్వాత ఆ తల్లిదండ్రులే ఎంతో నిర్లక్ష్యం చేస్తున్నారు. పెళ్ళం దొరికేసింది కదా, ఇక దాని మాటకు లెక్క చెప్పకుండా ఎదురు చెప్పుకోకుండా నా పెళ్ళమే బంగారం అనుకుంటున్నారేమో. కాదు, తల్లి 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 దొరకమన్న దొరకదు. అమ్మా అని పిలిచినా కూడా తల్లి ఎప్పుడు కూడా కడుపు వెతుకుద్ది. నాన్న అన్నం తిన్నావా? ఏ తల్లి అయినా సరే చూడండి, పెళ్ళాం ఏం చేద్ది, ఈడు ఏం పెడుతున్నాడు, ఈడు ఏమి ఇస్తున్నాడు, ఈడు ఎంత ఖర్చు పెట్టాడు అని పద్దాక జోబులు ఎత్తుకుద్ది. ఇది పెళ్ళాలకి తల్లులకు ఉన్నటువంటి వ్యత్యాసం, చాలా తేడా. దేవుని స్తోత్రం. తల్లి ప్రేమను ఎవరు పంచలేరండి భూమి మీద. కాబట్టి అంటున్నాడు, ఏమంటున్నాడు, ఇదంతా వ్యర్థమే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. ఇది ఆఖరికి వచ్చింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటి, మానవ కోటికి ఇదే విధి. మానవ కోటి అంతటికీ కూడా ఇది ఒక విధి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన కట్టడలను అనుసరించడమే ప్రతి మానవుని యొక్క విధి అయి ఉన్నది. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును. దేవుడు తప్పకుండా తీర్పులోనికి తీసుకుని వస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మాటలు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడల్లో నడవలనని ఈ దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉన్నది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ, మీ అందరిని గూర్చి, వినబోతున్న వారిని గూర్చి, వింటున్న వారిని గూర్చి, వినబోతున్న వారిని గూర్చి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా యూట్యూబర్స్ బయటకు పంపిస్తున్నటువంటి, నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి యూట్యూబర్స్ పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా దీవెనలు సదాకాలము, సమాధానము, సంతోష సమాధానములు మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.